Hi hello welcome back to my channel.
Hello,
అందరికీ ముందుగా రథసప్తమి శుభాకాంక్షలు. మాకైతే మార్నింగే సూర్యుడు ఇలాగ వచ్చేస్తాడనమాట. ఎంత హ్యాపీ అనిపిస్తుంది కదా అండి మార్నింగ్ మార్నింగ్. అండ్ చందమామ కూడా పున్నం వేళ ఇలాగే వస్తారనమాట. ఇంట్లో వంటింట్లో కూడా వంట చేసేటప్పుడు కిటికీలో నుంచి అలాగ దేవుడి దగ్గర పడతాను. నేను ఈరోజు అక్కడే పూజ చేసుకున్నానండి. చాలా హ్యాపీ అనిపించింది. నేనైతే తెగ మురిసిపోతుంటాను అనమాట చందమామ వచ్చినప్పుడు. సైట్ వేస్తున్నాను బిఫోర్ మ్యారేజ్ అలాగే అనుకునేది అనమాట. నెక్స్ట్ చిక్కుడుకాయతో రథం చేస్తానండి ఫస్ట్ టైం. ఓకే, బాగానే అనిపించింది. ఇది అండి ఇవాల్టి నా పూజ, చాలా హ్యాపీ అనిపించింది. నెక్స్ట్ ఇంకేంటంటే రథసప్తమి అంటే మా ఇంట్లో మనం సంక్రాంతికి మూడు రోజులు పెడతాం కదండి, గొబ్బెమ్మలతోటి పొయ్యి మీద వంట చేస్తారనమాట. అంటే గొబ్బెమ్మలు పెట్టేసి వాటితో ఇట్లా బి బియ్యం పరమాన్నం చేసి సూర్యుడికి నివేదిస్తాం. Please thank you, subscribe.